నమస్తే ఉల్లా, ఇయ్యాల ముచ్చట ఏంటంటే మా ఇంట్లోనైతే పల్లి చట్నీ చేత్తన్నా. సో ఈ పల్లి చట్నీ గురించి ఎందుకు చెప్తున్నా అంటే, ముచ్చట్లకు వచ్చేస్తే పెళ్ళి కాక ముందు అయితే అసలు పచ్చడి పతారనే తెలియదు నాకు. అసలు పచ్చడి ఎట్లుంటుంది, దాని టేస్ట్ ఎట్లుంటుందో కూడా తెలియదు. గసొంటి లెక్కలు పెరిగినాం. ఇక పెళ్ళి ఎప్పుడైందో ఇక గప్పటి నుంచి వెళ్ళి ఏది ఉన్నా సప్పుడేగా మూసుకొని తినుడు. ఈ కథనైతే మన జీవితంలోకైతే ఇన్వాల్వ్ అయింది. ప్రతి అమ్మాయి జీవితంలో గంతే. మన అత్తగారింటికాడ ఏదున్నా సప్పుడేక తినాలి. అవ్వగారింటికాడ ఎంత గౌరవంగా పెరిగినా అయినంగా పెరిగినా. ఇక నాకు అసలు పచ్చడి చూసినప్పుడల్లా గిదే గుర్తుకొత్తది. ఛీ, అవ్వ తిన్న పళ్ళెం కూడా గిట్ల పెట్టకపోతాం, వండిన కూరలకే అంక పెట్టేటోళ్ళం. ఇప్పుడు ఏది ఉన్నా గదాంతోటే తినాల్సి వస్తుంది. ఎక్కడున్న జీవితం ఎక్కడికి మారిపోయింది అని నేనైతే ప్రతి నిమిషం బాధపడతా. ఎందుకంటే జీవితం ఎప్పటికీ ఒకటేలా ఉండదు కదా. డబ్బు ఉన్నోళ్ళను డబ్బు లేనట్టుగా చేస్తుంది, డబ్బు లేని వాళ్ళను డబ్బు ఉన్నట్టుగా చేస్తుంది. మంచిగా పెరిగిన వాళ్ళను గతి లేని స్థితికి తీసుకొస్తుంది, గతి లేని వాళ్ళనేమో మంచి స్థితికి తీసుకుపోతుంది. గదే జీవితం అంటే. నేనైతే గదే అర్థం చేసుకున్నా. అందుకోసమనే నాలాగా కాకుండా మా పిల్లలకైతే ఏది ఉంటే గదాంతోటే తినుడు మాత్రం ఇప్పటి నుండే నేను అలవాటు చేస్తున్నా అన్నట్టు. మీరు ఎంత తప్పుగా అనుకున్నా పర్వాలేదు, జీవిత సత్యం గిదే. మనం అన్నిటికీ అలవాటు పడి ఉండాలి. ఓ టైంలో నీళ్ళు విసుక్కొని తినాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. గందుకోసమని అన్నిటికీ అలవాటు పడి మనం ఉండాలి, మన పిల్లలు కూడా ఉంచాలి.